హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్తో నిలవ పచ్చడి పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ పచ్చడి తయారీ కోసం calliflower తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని వేడి నీళ్ళలో వేసి ఒకసారి కడిగిన తర్వాత పూర్తిగా ఆరేంత వరకు క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన ముక్కలను ఒక తవ్వతో కొలుచుకుందాము. ఈ calliflower ఎంచుకున్నప్పుడు కొంచెం పుచ్చులు లేకుండా తెల్లగా ఉన్న కాలీఫ్లవర్ని చూసుకుని తీసుకోండి. పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇలా calliflower ముక్కలన్నిటిని ఈ విధంగా కొలుచుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోండి. తడి ఉన్నా సరే పచ్చడి పాడైపోతుంది. మనం వాడే ప్రతి వస్తువు కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకోవాలి. మనం కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని గ్లాసున్నర వరకు పచ్చి ఆవాలు వేసుకోండి. వీటిని వేయించాల్సిన అవసరం లేదండి. మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ calliflower ముక్కల్లో 2 టీ గ్లాసుల వరకు కారాన్ని వేసుకోండి. మనం తీసుకున్న తవ్వకి ఒక టీ గ్లాస్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 గ్లాసుల కారం, గ్లాసున్నర ఉప్పును వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే చివరిలో చూసుకుని వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని 2 గ్లాసులు వేసుకోండి. ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోండి. ఈ మెంతుల్ని వేయించాల్సిన అవసరం లేదండి. 2 గ్లాసులు నిమ్మరసాన్ని గింజలు లేకుండా చూసుకుని వేసుకోండి. 2 గ్లాసులు నిమ్మరసం వేసుకుంటే ఈ ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతలతో కనుక మీరు ఒకసారి పచ్చడి చేసి చూస్తే మీరు ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా పట్టేయచ్చు. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదురుతుంది. తొక్క తీసిన వెల్లుల్లిపాయ రెమ్మల్ని 2 గ్లాసుల వరకు వేసుకోండి. మీరు కావాలంటే ఒక అర గ్లాస్ తగ్గించుకున్నా ఏం పర్వాలేదు. 2 గ్లాసుల నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోండి. పచ్చడి ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా చేసిన పచ్చడి 2-3 నెలల వరకు చాలా ఫ్రెష్గా బాగుంటుంది. ఇవన్నీ కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ కొలతలతో కనుక మీరు చేసి చూస్తే చిక్కటి గ్రేవీతో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. పచ్చడి అనేది మీకు చాలా బాగా కుదురుతుంది. ఇలా ముక్కలన్నీ కలిసిన తర్వాత ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి.
ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మూత పెట్టి ఒక రోజు అస్తమాను అలా వదిలేయాలండి. తెల్లారేసరికి మూత తీసి చూస్తే పచ్చడి ఈ విధంగా పైకి నూనె తేలి ఉంటుందండి. ఇలా నూనె తేలిన పచ్చడిని మనం గరిటతో కలుపుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటే ఈ పచ్చడిలో ఉన్న ఉప్పు కారాలన్నీ బాగా కలిసి పచ్చడి నూనె అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇప్పుడు మరి కొంచెం నూనెను వేసుకుని కలుపుకోవాలి. పచ్చడిలో కొంచెం నూనె ఎక్కువ ఉంటే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీరు కావాలంటే దీంట్లో ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో దొరికే కాలీఫ్లవర్తో మీరు కూడా తప్పకుండా ఒకసారి పచ్చడిని ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.